గురుగారు నమస్తే అండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, తులారాశి వారికి ఈ అక్టోబర్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుందో అన్న విషయాలను తెలియజేస్తారా?
ముఖ్యంగా అక్టోబర్ మాసంలో తులారాశి వారి విషయానికి వస్తే వీరు కూడా చాలా ప్రతికూలమైనటువంటి వాతావరణం, కీర్తి ప్రతిష్టలు భంగం, భార్యాభర్తల మధ్యలో అవగాహన లోపం, అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న సమస్యలకి చిలికి చిలికి గాలివాన అవుతుంది అనే చందంగా అనేక రకాలైనటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఎక్కువ కనపడుతున్నది. అలాగే ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి, భార్యాభర్తల మధ్యలో భార్యది కానీ భర్తది కానీ అనారోగ్య పరిస్థితి, అలాగే ముఖ్యంగా చిన్న చిన్న చీటికి మాటికి చిన్న చిన్న సమస్యలు కూడా చీవాట్లు, గొడవలు, అసంతృప్తికరమైనటువంటి జీవితం, అలాగే ఆర్థికంగా అప్పులు పాలవ్వటం, తీసుకున్న అప్పులు తీర్చలేకపోవటం, ఇచ్చిన అప్పులు వెనక్కి తిరిగి రాకపోవటం, ఉన్న ఉద్యోగానికి భంగం వాటిల్లటం, వృత్తి వ్యవహారాలలో అనుకున్న పనులు సకాలంలో పూర్తవ్వక మనకి పని అప్పచెప్పిన వారి దగ్గర నుంచి మానసికంగా ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వటం, ఒక సమస్య కాదు అనేక రకాలైనటువంటి సమస్యలతో తలమునకలయ్యేటువంటి పరిస్థితి ఈ యొక్క తులారాశి వారికి అక్టోబర్ మాసంలో జరగబోతుంది. ముఖ్యంగా పిల్లలు మాట వినకపోవటం, పిల్లల ద్వారా మన ఇంటి మీదకి వచ్చేటువంటి సమస్యలను మన నెత్తికి భారం అవ్వటం, తద్వారా పరువు నష్టం వాటిల్లటం, అప్పులు ఇచ్చినటువంటి వారు ఇంటి దగ్గరకు వచ్చి చీటికి మాటికి మీ మీద గొడవ పడటం, అశాంతి, ఎక్కడ అస్థిరమైనటువంటి ఆలోచన ఉండకపోవటం, బద్ధకం, జ్ఞాపక శక్తి సన్నగిల్లటం, అనేక రకాలైనటువంటి సమస్యలు. అలాగే ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే చాలా కష్టతరంగా మారుతూ ఉంటుంది. వీళ్ళకి పోస్ట్ పోన్ అనమాట. ఇవాళ చేయాల్సిన పనిని రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, ఎల్లుండి చేద్దాం, ఎల్లుండి చేద్దాం అని చెప్పి ఇట్లా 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 ముందుకు వెళ్ళిపోయి చదువును కూడా అటకెక్కించేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఉత్తీర్ణత పొందడం చాలా కష్టతరంగా మారేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా తులారాశి వారికి రాజకీయ నాయకులకు కూడా ఉన్నత పదవిల్లో ఉండేటువంటి వారికి కూడా పదవీ వియోగం జరిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. మీ ఉన్నత అధికారులతో గొడవలు, మాట పట్టింపులు, తద్వారా పదవి నుంచి తప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు రాబోతున్నాయి.
ప్రభుత్వ ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తుల వ్యవహారంలో కూడా ఇదే పరిస్థితి. సహోద్యోగులతో గొడవలు, ఉన్నతాధికారులతో గొడవలు, తద్వారా చేస్తున్నటువంటి ఉద్యోగం ఉంటుందా, ఊడుతుందా, పోతుందా, ఎలా ఉంటుంది, గట్టిగా తుమ్మితే ఊడిపోయేటువంటి ముక్కులాగా తయారయ్యేటువంటి పరిస్థితి ఈ ఉద్యోగస్తుల పరిస్థితి. బదిలీలు కోరుకున్న చోటుకి అవ్వడం తీసి పక్కన పెట్టి, ప్రమోషన్లు తీసి పక్కన పెట్టి, అసలు ఉద్యోగం సానుకూలంగా ఉంటుందా ఉండదా అనేటువంటి ఒక అభద్రతా భావానికి లోనవ్వడం అనేటువంటిది ఎక్కువగా జరిగేటువంటి పరిస్థితి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి వారికి కూడా చుక్కెదురుగానే ఉంటుంది. పనులు అవ్వవు, వీసాలు రావు, అయినట్లుగా ఉంటుంది. చివరికి తొంభై తొమ్మిది శాతం వరకు పనులు వచ్చి చివరికి మరలా జీరో పర్సెంట్కి రావడం, మరలా మొదలు పెట్టడం, ఇదే పరిస్థితుల్లో మానసికమైనటువంటి అస్థిమితకు లోనవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారి వ్యవహారానికి వస్తే వీరికి మాత్రం కొంతవరకు సానుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అమ్ముడు పోతాయా లేదా అనేటువంటి ఒక అనుమాన స్థితిలో వాళ్ళకి వ్యాపారం జరగడం, తద్వారా కొంతవరకు ఆర్థికంగా నిలదొక్కునేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. రైతుల వ్యవహారానికి వస్తే వారికి ఏమాత్రం కూడా అంత పెద్దగా చెప్పుకోదగ్గ లాభాలు వచ్చేటువంటి పరిస్థితులు అయితే కనబడటం లేదు. పైగా ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి భయాందోళనకు గురి చేసేటువంటి పరిస్థితి, అలాగే స్నేహితులు కూడా శత్రువులుగా మారేటువంటి పరిస్థితి. ఇక్కడ శత్రువు మిత్రువుగా మారితే పర్లేదు, కానీ మిత్రుడు కూడా శత్రువుగా మారేటువంటి పరిస్థితుల్లో చాలా కష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే మిత్రుడుగా ఉన్నప్పుడు మనకు ఉన్న వ్యక్తిగతమైనటువంటి కుటుంబపరమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా మనం వారితో సంప్రదిస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి అలాంటి విషయాలు వీళ్ళు బయటికి తీసుకువెళ్ళి మనల్ని చిన్న చూపు చూసేట్టుగా జనాలలో ఒక వాతావరణాన్ని సృష్టించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. తగిన జాగ్రత్తలు చాలా చాలా అవసరం. ముఖ్యంగా డబ్బులు ఇచ్చేటప్పుడైనా తీసుకునేటప్పుడైనా చాలా అప్రమత్తంగా ఉండటం వల్ల భవిష్యత్తులో తీర్చలేనటువంటి అప్పుల కొలిమిలో కూరుకుపోవడం అనేటువంటి జరుగుతున్నది కాబట్టి, జరగబోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేయాలి. అలాగే ముఖ్యంగా తీర్థయాత్రలు చేయటం కానీ, లేదా దూర ప్రయాణాలు చేయటం కానీ, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. శిరోభాగానికి అంటే తల భాగానికి దెబ్బలు తగిలేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. ఇక్కడున్నటువంటి ఆలోచన ఆందోళన వల్ల షుగరు, బీపీలు, థైరాయిడ్ ఇట్లాంటివి కొత్త కొత్త రోగాలు కూడా దరిచేరి ఇంకాస్త ఆలోచనల్ని లోతులో పడవేసేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఆలోచన ఏది జరిగినా స్థిరమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళటం సూచించదగినటువంటి విషయం.
గురుగారు, మరి తులారాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఈ అక్టోబర్ మంత్ అంతా కూడా వాళ్ళకి బాగుంటుందో తెలియజేస్తారా?
ముఖ్యంగా తులారాశి వారు దైవ చింతన, దైవ బలం చాలా అవసరం వీరికి ఈ సమయంలో.
ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మంగళవారం మంగళవారం అభిషేకాలు చేయిస్తూ ప్రతి నిత్యం కూడా ఇంట్లో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ఎవరైతే పారాయణ చేస్తారో లేదా వింటారో వారికి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబపరమైనటువంటి వ్యవహారాలలో కొంతవరకు కష్టాలు తీరి కొంతవరకు మేలు జరిగేటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి ప్రతి మంగళవారం కూడా తప్పనిసరిగా గుర్తుంచుకోండి, మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం, ప్రతి నిత్యం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణ లేదా శ్రవణం చేయడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి పరిష్కారంగా చెప్పుకోవచ్చు.
గురుగారు, తులారాశి వారికి ఈ మాసమంతా ఎలా ఉంటుందో చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.